హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా నోట్లో వెన్నెలాగా కరిగిపోయే మంచి స్వీట్ రెసిపీని చూపిస్తున్నానండి. జనరల్గా బయట కొనే స్వీట్స్లో మైదా, డాల్డా, షుగర్ వేస్తారు. అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఒకసారి ఈ స్వీట్ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి వన్ కప్పు వరకు గోధుమ పిండిని జల్లించి తీసుకోండి. అలాగే ఇందులోకి చిటికెడంత సాల్టు, పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఒకసారి పిండిలోకి బాగా కలిపేసుకోండి. ఆ తర్వాతకి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని పిండికి బాగా పట్టించండి. పిండికి బాగా పట్టిస్తేనే స్వీట్ అనేది జ్యూసీగా పాకంని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాతకి ఇందులోకి వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండికి సరిపోయేంత కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా నీట్ చేస్తే పిండి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా సాఫ్ట్గా రావాలన్నమాట. సో ఇప్పుడు పైన తడి క్లాత్ కానీ లేదా ప్లేట్ కానీ పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనం పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పాకం కోసం ఒక కడాయిలోకి వన్ కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకోండి. వన్ కప్పు గోధుమ పిండికి వన్ కప్పు బెల్లం అనేది పర్ఫెక్ట్ స్వీట్ అండి. ఇన్కేస్ తక్కువ తినాలనుకుంటే వన్ థర్డ్ కప్పు వరకైనా బెల్లాన్ని తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వాటర్ పోసుకున్నాక ఒకసారి లైట్గా కలిపేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కరిగిపోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీకి పాకం ఏం అవసరం ఉండదండి, జస్ట్ బెల్లం కరిగిపోయి కొంచెం చిక్కబారితే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క పెట్టుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, పది నిమిషాల తర్వాతకి చూపిస్తున్నాను. పిండి కూడా చాలా సాఫ్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాతకి రౌండ్ బాల్గా చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మనం చపాతీ పీటకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. ఈ స్వీట్కి మనం పొడిపిండి అవసరం ఉండదండి. కొద్దిగా నెయ్యి అన్నా లేకపోతే నూనె అన్నా అప్లై చేసుకున్న తర్వాతకి వీడియో క్లిప్లో చూపించడం కదా, ఈ విధంగా ఈవెన్గా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ పల్చగా ఉండొద్దండి, మరీ దలసరిగా ఉండొద్దు, అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. లైట్గా జెంటిల్గా అంటే అంతా ఈవెన్గా వస్తుందండి. వీడియో క్లిప్లో చూసారు కదా, ఈ విధంగా మరీ పల్చగా కాదు మరీ మందం కాకుండా వీడియో క్లిప్లో చూపించిన విధంగా దలసరిగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంట్లో ఏదైనా క్యాప్స్ ఉంటాయి కదా, బాటిల్ క్యాప్స్ కానీ లేదా ఏదైనా మూత ఉంటే దాంతో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మూన్ లాగా కట్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇట్లా ఒక వన్ ఇంచ్ మందంలో కట్ చేసుకుంటే సరిపోతుందండి.
చూసారు కదా, మరీ పలసగా ఉండొద్దు, అలానే మందం ఉండొద్దు అన్నమాట. ఇలా అన్నిటినీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పైన మూత కానీ లేదా తడి క్లాత్ కానీ కవర్ చేసుకోండి. బిస్కెట్లు అనేది పొడిబారొద్దు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఈ బిస్కెట్లు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఆయిల్ అనేది ఎక్కువ ఫ్లేమ్లో ఉన్నా లేదా ఎక్కువ హీట్ అయి ఉన్నా కూడా బిస్కెట్లు కరెక్ట్గా రావు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బిస్కెట్లు మొత్తం వేసుకొని కలపకుండా ఒక రెండు నిమిషాల పాటు వదిలేసేయండి. రెండు నిమిషాల తర్వాతకి బిస్కెట్లు వాటంతట అవే పైకి తేలుతూ వస్తాయండి. అప్పుడు గరిటె పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ మంచి కలరు అంటే లోపల వరకు క్రిస్పీగా వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఈ బిస్కెట్లని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా జస్ట్ ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చాలండి, మంచి కలర్లోకి వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. ఇప్పుడు ఈ బిస్కెట్ల మొత్తాన్ని తీసేసుకోండి. ఇలా తీసుకున్న వెంటనే పాకంలో వేయకుండా ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఆ తర్వాతకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకం ఉంది కదా, బెల్లం పాకంలోకి డిప్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ వరకు వదిలేసేయాలి. గుర్తుపెట్టుకోండి, మనం బిస్కెట్లు వేసే టైంకి పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే బిస్కెట్లు బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట పాకాన్ని. సో ఇలా పాకంలోకి వేసుకున్న తర్వాతకి ఒక థర్టీ మినిట్స్ వరకు ఉంచేసుకోండి. ఇక్కడ నేనైతే థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. స్వీటు పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుని చాలా జ్యూసీగా వచ్చాయన్నమాట. అంతే అండి, సింపుల్గా godhuma Pindi బెల్లంతో ఈజీ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది పిల్లలకైనా పెద్దలకైనా హెల్దీ అండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి మరి ఈ నోరూరించే కమ్మన్ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. మన ఛానల్లో రెండు కప్పుల మరమరాలతోటి ఈజీగా నోట్లో వెన్నలా కరిగిపోయే స్వీట్ రెసిపీని చూపిస్తున్నాను. జనరల్గా స్వీట్స్ చేయాలంటే లాంగ్ ప్రాసెస్ ఉంటుంది, కానీ ఈ స్వీట్ చేయాలంటే తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే పిల్లలు సైతం ఈజీగా చేసేస్తారండి. జస్ట్ ఒక పది నిమిషాల టైం ఉంటే చాలు, హ్యాపీగా చేసేసుకొని తినేయచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మరమరాలు తీసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు జీడిపప్పు వేసుకొని ఒకసారి జల్లించుకోండి. ఇలా జల్లించడం వల్ల మరమరాల్లో ఏమైనా డస్ట్ ఉంటే కంప్లీట్గా పోతాయి. ఆ తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఈ మరమరాలు మొత్తం వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు లేదా మూడు నిమిషాల పాటు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుందండి, ఎక్కువ కలర్ చేంజ్ అవ్వద్దు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్క పెట్టుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతకి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మధ్య మధ్యలో పల్సించుకుంటూ మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇన్ కేస్ పౌడర్ లాగా రాకపోతే మీరు జల్లించుకోవచ్చు, మనకు మాత్రం మెత్తటి పౌడర్ అనేది రావాలన్నమాట.
సో ఈ విధంగా జల్లించుకున్న తర్వాతకి కప్పు వైజ్గా చూపిస్తున్నానండి. ఇక్కడ నాకైతే వన్ కప్పు వరకు ఈ మరమరాల పిండి అనేది వచ్చింది. మనం స్వీట్స్కి ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ తీసుకుంటేనే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో అందుకనే ఇక్కడ కప్పుతోటి ఒక కప్పు వరకు పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర కాచి చల్లార్చిన లేకపోతే పాలని కాచి చల్లార్చుకున్న తర్వాతనే తీసుకోండి. పచ్చిపాలు మాత్రం ఈ స్వీట్కు యూజ్ చేయొద్దు అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇందులోకి రెండు వరకు ఇలాచీ వేసుకొని మెత్తగా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఈ టెక్చర్ వస్తే సరిపోతుందండి. మరీ లూజ్గా ఉండొద్దు, అలానే మరీ టైట్గా ఉండొద్దు అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మరమరాల పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్లోకి వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, జస్ట్ ఫింగర్స్ తోటే టచ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలుపుకోండి. మనకు సాఫ్ట్ do రావాలి. చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా సాఫ్ట్ do లాగా కలుపుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు లోతుగా ఉండే ఏదైనా బౌల్కి కానీ లేదా కంటైనర్, గ్లాస్ కంటైనర్ కానీ నెయ్యి అనేది అప్లై చేసుకోండి. ఆ తర్వాతకి మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒత్తేసుకోవాలన్నమాట. ఈక్వల్గా రావాలి, అంతా ఈవెన్గా రావాలి, అప్పుడే స్వీట్లన్నీ ఈక్వల్గా వస్తాయి అన్నమాట. సో వీడియో క్లిప్లో చూపించిన విధంగా రెక్టాంగిల్ టైప్లో ఈ పిండిని ఒత్తేసుకోండి. ఇక్కడ నేను మరమరాలు అనేది ప్లఫ్ తీసుకున్నానండి. మరమరాలు రెండు రకాలుగా ఉంటాయి, ఏవి తీసుకున్నా పర్లేదన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా పిండి మొత్తాన్ని ఒత్తేసుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేసేయండి. ఆ తర్వాతకి ప్లేట్ పైన డిమోల్డ్ చేసుకుంటే స్వీట్ అనేది రెడీ. ఇప్పుడు ఈ స్వీట్ని మనకు నచ్చిన షేప్లో డైమండ్లో కావాలంటే డైమండ్లా, లేకపోతే రెక్టాంగిల్ కానీ స్క్వేర్లో కానీ ఇష్టం వచ్చిన విధంగా మనం నచ్చిన షేప్లో నచ్చినంత కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా మొత్తం కట్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ స్వీట్ని అయితే పిల్లలు సైతం ఈజీగా చేసేస్తారు. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, పాకం పట్టాల్సిన పని ఉండదు. సో సింపుల్గా ఈజీగా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా లేదా మనకు స్వీట్ తినాలనిపించినా కానీ ఇలా క్విక్ అండ్ ఈజీగా చేసేసుకుంటే స్వీట్ అనేది రెడీ. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కదా, ఒకసారి మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ స్వీట్ని ఇంకొంచెం టేస్టీగా అండ్ అట్రాక్టివ్గా ఊపించడానికి నేను ఇక్కడ బాదంతో గార్నిష్ చేసుకున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే maramala sweet అనేది రెడీ. చాలా simple and quick and easy కదా. సో నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం స్వాతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.